హాయ్ అండి. డబల్ పాదం మీద పైపింగ్ వేయడానికి ఈ పాదాన్ని ఒకసారి సెట్ చేసుకోమని చెప్పి చాలా వీడియోస్ వస్తున్నాయి కదా. అలాగే నేను కూడా ఆ వీడియోస్ అయితే చూశానండి. చూసి నా మిషన్ పాదాన్ని కూడా సెట్ చేసుకుందామని చెప్పి ఇక్కడ ఒక స్క్రూ ఉందని చూపిస్తున్నారు కదా, ఆ స్క్రూ ఈ పాదం ఉన్న రాడ్కి సెట్ కలెక్షన్ ఉంటుంది. అయితే అది లైట్గా లూజ్ చేసుకుంటే అది దాన్ని తిప్పుకోవాలి, లైట్గా సైడ్కి తిప్పుకోవాలి అని చెప్తున్నారు కదా. నేను కూడా ఆ వీడియో అయితే చూశానండి. చూసి నా మిషన్కి కూడా ఈ సెట్టింగ్ అనేది చేసుకుందామని చెప్పి అది లూజ్ చేశాను. చూడండి, ఇక్కడైతే పాదం అయితే పైకి లెగట్లేదండి. చాలా తిప్పలు పడ్డానండి నేను. ఇది ఇది ఇలా లూజ్ చేసింది ఇదేనమాట, ఇదేనండి. ఇది అటు ఇటు జరిగిపోతుంది, నాకు అర్థం అవ్వలేదు ఫస్ట్. ఇది ఇలా పైకి వచ్చేసింది. ఈ స్క్రూ అనేది తిప్పుకున్నాను నేను లైట్గా తిప్పుకుంటే అది పైకి వచ్చేసింది. పాదాన్ని నేను అప్పుడే పైకి లేపాను. పైకి లేపితే ఇక్కడ గేలం లాగా ఉంది చూసారా, ఇది తిరుగుతుంది చూసారా, ఆ తిరిగేది ఈ స్క్రూ ఉన్న రాడ్ని పైకి ఈ స్క్రూ ఉన్న దాన్ని పైకి తీసుకొచ్చేసింది అనమాట. ఎక్కడ చూసినా ఎక్కడ లేపినా కూడా ఇక్కడ పెడల దగ్గర లేపినా అలాగే అక్కడ పాదం దగ్గర లేపినా కూడా ఈ పాదం అనేది పైకి వెళ్ళట్లా. చాలాసేపు అయితే నాకు అర్థం అవ్వలేదండి అసలు. చాలాసేపు నేను మళ్ళీ మిషన్ రిపేర్ చేసే వాళ్ళని తీసుకురావాలా, మళ్ళీ వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇవ్వాలో, బాగున్న మిషన్ని ఎందుకు ఇలా చేసుకున్నానని చెప్పి నేను చాలాసేపు అయితే బాధ అనిపించింది నాకు. ఈ సెట్టింగ్ ఏమో కానీ ఉండ నాలుగు ముందేస్తే కొండ నాలుగు ఉన్నట్టు అయ్యింది. చాలాసేపు అయితే నాకు అర్థం అవ్వలేదండి. అర్థం అవ్వక ఏంటా ఏంటా అని చెప్పి ఇదంతా తిప్పి చూశాను. ఇది తర్వాత ఇలా కిందకని చూశాను అని ఈ పాదం లేపుతూ ఉంటే ఇక్కడ స్క్రూ అనేది ఇక్కడ టైట్ చేసుకోవాలండి. ఇక్కడ టైట్ చేసుకున్న తర్వాత పాదాన్ని పైకి లేపితే అప్పుడు పైకి లెగుస్తుంది. అందాక వెళ్ళట్లేదండి. అప్పుడు వరకు ఈ పాదం అయితే పైకి లెగలేదు. నేను ఒక అరగంట సేపు పైనే తిప్పలు పడ్డాను. ఇది పైకి లేచిపోయింది, అది పైకి లెగిసినట్టు నాకు అర్థం అవ్వలేదు. అది తర్వాత అర్థమైందనమాట. నేను పాదం లేపితే అది పైకి లేచి అది అక్కడే ఉండిపోయింది అని చెప్పి నాకు అర్థం అవ్వలేదండి.
ఈ సెట్టింగ్ సెట్టింగ్ అని చెప్పి మీరు కూడా ఏమైనా మళ్ళీ ఊడదీస్తారేమో, ఊడదీస్తే అర్థం కాదు కదా. ఈ స్క్రూ లేపి లైట్గా పాదాన్ని జరుపుకుంటే మనం పైపింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి చాలా వీడియోస్ వస్తున్నాయి. ఆ వీడియో చూసి నేను ఇలా చేశాను. మీకు కూడా మళ్ళీ మీరు కూడా లూజ్ చేస్తే మళ్ళీ మీరు కూడా తిప్పలు పడాల్సి వస్తుందేమోనని చెప్పి చూపిస్తున్నాను. నేను పడ్డ తిప్పలు మీకు కూడా చూపిస్తున్నాను. కొంచెం ముఖ్యంగా నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ పాదాన్ని మనం ఎలాగో పైకి లేపుతామండి. సైడ్కి జరుపుకోవాలంటే ఈ నీడిల్ పైకి లేపి అలాగే పాదాన్ని కూడా పైకి లేపుతాము. అలా పాదం పైకి లేపినప్పుడు ఈ రాడ్ అనేది పైకి వెళ్ళిపోతుందండి. ఒకసారి చూసుకోండి, పైకి వెళ్ళిపోయి ఈ పెడలు కానీ ఈ పాదం పైకి లేపే ఇది కానీ ఈ ఆప్షన్ కానీ ఇది మనకి ఇంకా పనిచేయట్లేదు అనమాట.
ఇది అనేది ఇంకా
ఇది ఒకసారి చూసుకోండి. ఇది ఇలా లూజ్గా ఉండిపోతుంది. ఇలా లూజ్గా ఉండిపోయి మనకి ఇంకా పాదం అయితే పైకి లెగట్ల, ఇలా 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 వదిలేస్తుంది అనమాట. ఇదైతే ఒకసారి చూసుకోండి. సెట్టింగ్కి మీరు స్క్రూ లూజ్ చేసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం ఎదురవుద్దేమో. ఎవరిని అడగాలో ఏం చేయాలో అర్థం అవ్వదో. నాకు కూడా అలాగే అర్థం కాలేదండి. చాలాసేపు తిప్పలు పడ్డాను. ఆ తర్వాత ఎప్పుడుకో అర్థమైంది. చాలాసేపు టైం వేస్ట్ చేసుకున్నానండి. ఇది ఇలా లేపుతూ ఉంటే పాదం లేగట్లేదు. ఏం చేయాలా భగవంతుడా, ఎవరిని అడగాలా అని నాకు అసలు అర్థం అవ్వలేదు. ఇది ఇక్కడ కూడా అంతే, ఇక్కడ లేపినా పాదం పైకి లెగుసుద్ది, అలా కూడా లేగట్లేదు. ఏం చేయాలా ఏం చేయాలా అని చాలాసేపు అయితే తిప్పలు పడ్డానండి. తీరా చివరాఖరికి దీన్ని ఇలా జరిపాను, కిందకి జరిపాను. కిందకి జరిపిన తర్వాత జరిపి ఇలా పట్టుకున్నాను. ఒకసారి పట్టుకుని పాదాన్ని పైకి లేపి చూశాను. ఇలా జరిపేసి వేలుతో ఇలా జరిపేసి ఇలా నొక్కి పట్టుకుని పాదాన్ని పైకి లేపి చూశాను. లేపి చూస్తే లెగిసింది. అప్పుడు అర్థమైంది నాకు. అప్పుడు అర్థమయ్యి ఈ స్క్రూని టైట్ చేసుకున్నా. ఇలా టైట్ చేసేసుకున్నాను. టైట్ చేసుకున్న తర్వాత దీన్ని నేను అప్పటికి ఈ పాదాన్ని ఏదో చెప్తున్నారు కదా సెట్టింగ్లో లైట్గా పక్కకు జరుపుకోమని, అలాగే జరుపుకున్నాను. జరుపుకుని టైట్ చేశాను. ఓకే, ఇప్పుడు పాదం పైకి లెగుస్తుంది. ఆ తర్వాత ఈ సైడ్కి ఓపెన్ చేశాను కదా ప్లేటు, ఆ ప్లేట్ని కూడా బిగించేసుకున్నాను. అలాగే ఈ స్క్రూని కూడా నేను టైట్ చేసేసుకున్నాను. టైట్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మామూలుగా పైపింగ్ వేసానండి. పైపింగ్ వేస్తే నాకు అప్పుడు ఈ కుట్టు అనేది ఇంతకు ముందు వచ్చినట్టుగా నీట్గా రావట్లేదండి. నాకు ఈ సెట్టింగ్లు ఇదంతా అనవసరమేమో అనిపించిందండి. బాగున్న మిషన్ని అటు తిప్పి ఇటు తిప్పి పాడు చేసుకోవడం ఎందుకని చెప్పి ఇంకా నేను మళ్ళీ ఊడదీసి మళ్ళీ ఆ పాదాన్ని కరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను ఎప్పుడు చెప్పినట్టుగానే పాదాన్ని కొంచెం పైకి లేపి లైట్గా పైపింగ్ వేసుకోమని చెప్తాను కదా, అదే విధంగా వేసుకుంటున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి.
Thank you. Bye.